Hello guys, hello, happy Christmas everyone, advance happy new year. మన తెలుగు అన్నలకి అక్కలకి ప్రతి ఒక్కరికి స్వాగతం సుస్వాగతం. Welcome to Goa. Goa అంటే వేరే లెవెల్ క్రేజీ ఫీలింగ్ ఉంటుంది, మొత్తం బొరాన్ బొరాన్ ఉంటుంది గాయస్. మనోడి restaurant Shreshta, purely restaurant, veg and non veg, చాలా బ్రహ్మాండమైన ఫుడ్ ఉంటుంది గాయస్. ఏదో నా ఫ్రెండ్ అని నేను చెప్పుకోవట్లే, తిని చూడండి, తిన్నాక మీరే అలవాటు పడతారు ఆ రెస్టారెంట్కి. రేటింగ్ రివ్యూ కూడా చూడండి గాయస్, ఏదో వీడియోలో చెప్తున్నాను కాదు, బ్రహ్మాండమైన ఫుడ్ పెడతారు మన తెలుగు కాకలకి. బీరు గుద్దే గుద్దుడికి ఆ తాగే తాగు మంద మనోడు పెట్టే ఫుడ్ అయితే బ్రహ్మాండంగా కడుపులో పోతుందని గ్యారంటీకి వందకు వంద శాతం నేను రాసిస్తాను గాయస్. భీమవరం మజాకా, మనోడైతే మామూలోడు కాదు. Happy Christmas everyone, welcome to Goa everyone guys. Church అయితే బొరాన్ బొరాన్ ఉంటుంది, వెనకాల చూస్తున్నారు కదా, క్రేజీ ఫీలింగ్ ఉంటుంది. రావాలి, బొరాన్ బొరాన్ ఎంజాయ్ చేయాలి, గోవాకు రావాలి మీరు, మీ పిల్లలు, మీ ఫ్యామిలీ తోటి అందరు రావాలి గోవాకు. గోవా అనేది ఒక డ్రీమ్, డ్రీమ్ అనేది ఒక గోవా గాయస్. గోవాకు ఒక డ్రీమ్ లెక్క ఒకటి పెట్టుకొని రూపాయి రూపాయి కూడా పెట్టుకొని గోవాకు వచ్చే మన అన్నలకి అక్కలకి చాలా దూరం నుంచి వస్తారు. లో బడ్జెట్లో గోవా టూర్ ప్యాకేజ్ ఉంది గాయస్. ఐదు వేల రూపాయలు నేను ఫుల్ గోవా టూర్ కంప్లీట్ చేపిస్తున్నా. పిల్లలకి, మీ పెద్దలకి, అన్నలకి, అక్కలకి, నా చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి అందరికీ, తెలుగు వాళ్ళందరికీ స్వాగతం సుస్వాగతం. Tilak tours and travels, happy Christmas, happy new year advance everyone guys. Boran boron.